One nought eight hours Zoom class లో మేము క్లాస్ చెప్పిన దానికి ఇండియన్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు కానీ అవార్డు ఇచ్చారనమాట. మరి ఆ జ్ఞానం ఎలా వచ్చింది అంటే ధ్యానం చేయడం వల్ల. ధ్యానం చేస్తే శ్వాస మీద ధ్యాస పెడితే మనలో ఉన్న జ్ఞానం బయటికి వస్తుంది. మరి సార్ అంటూనే ఉంటారు, తీగ లాగితే డొంకంతా వస్తుంది మేడం అని. మరి ఎంత అద్భుతమో చూడండి. ఈ జ్ఞానాన్ని అందించినందుకు గురువు గారికి వేల వేల ధన్యవాదాలు చెప్పాలి. మరి అలాగే స్కూల్లో పిల్లలకి టీచింగ్ చేసేదాన్ని ధ్యానం గురించి. ఎంత అద్భుతం అంటే జ్ఞానం నేర్పుతూ ఉంటే ఆ పిల్లల్లో ఎంతో యాక్టివిటీస్ డెవలప్ అయ్యేది. స్కూల్స్కి వెళ్ళి జ్ఞానం నేర్పుతూ ఉంటే వాళ్ళు అడిగే వాళ్ళు పిల్లల్ని, వాళ్ళ ప్రిన్సిపాల్ని పోయి వాళ్ళే అడుగుతారు, మిస్ మిస్ మేము ధ్యానం క్లాస్ ఇంకో క్లాస్ కూడా తీసుకుంటాం ఈ రోజు, ఆ క్లాస్ లీజరు అనేసి వాళ్ళు వన్ అవర్ నాకు మీ ప్రిన్సిపాల్ పర్మిషన్ ఇస్తే పిల్లలు అయితే టూ అవర్స్ ఇచ్చేవాళ్ళు, తీసుకునే వాళ్ళు అనమాట. అంత డెవలప్ వాళ్ళలో చేంజెస్, వాళ్ళ ఐక్యూ డెవలప్ అయ్యేది. అసలు వాళ్ళు పది నిమిషాలు ధ్యానంలో కూర్చోబెడితే ఎన్నో అనుభవాలు చెప్పేవాళ్ళు వాళ్ళు.